Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Mokshagna, సో Nandamuri Mokshagna తన ఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అయిపోయింది. సెప్టెంబర్ ఆరు మోక్షు పుట్టినరోజు. సో ఈ సందర్భంగా ఆయనని హీరోగా లాంచ్ చేస్తూ Prasanth Varma ఒక సినిమాని ప్రారంభించబోతున్నాడు తన డైరెక్షన్లో. సో ఇది ఎప్పుడెప్పుడా అని చెప్పేసి నందమూరి అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఏడు సంవత్సరాల నుంచి కూడా మోక్షజ్ఞ హీరోగా ఎప్పుడు ఎంట్రీ ఇస్తాడా అని చెప్పేసి సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ దగ్గర నుంచి మొత్తం నందమూరి ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఇప్పుడు ఎన్నాళ్ళకి సో మోక్షజ్ఞ అన్ని రకాలుగా హీరోగా ఏమైతే కావాలో, ఏ లక్షణాలు అయితే, ఏ క్వాలిటీస్ అయితే కావాలో ఒక హీరోకి, అలాంటి అంశాలన్నిటినీ కూడా పుణికిపుచ్చుకొని సో కొన్నింటిలో తర్ఫీదు తీసుకొని నటనలో కానివ్వండి, డ్యాన్స్లో కానివ్వండి, ఫైట్స్లో కానివ్వండి, సో తర్ఫీదు తీసుకొని మన ముందుకి రావటానికి సమాయత్తం అవుతున్నాడు. అలాగే తన ఫిట్నెస్ను కూడా బాగా మెరు మెరుగుపరుచుకున్నాడు. సో ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం అతను కనిపించిన తీరుకి, ఈవెన్ ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం వరకు కూడా అతను కాస్త బొద్దుగా ఉన్నాడు. సో ఇతను హీరోగా ఎలా పనికి వస్తాడు అని చాలామంది వేలెత్తి చూపుతున్నటువంటి కాలంలో ఇప్పుడు అతను మేకోవర్ అయినటువంటి విధానం చూసి ఆ విమర్శకులే సో ఆశ్చర్యపోతున్నారు. సో మరి మోక్షజ్ఞ ఎంట్రీకి ఆ ఎంట్రీ సీన్ ఏదైతే ఉంటుందో దానికి క్లాప్ ఇచ్చే క్లాప్ కొట్టే ఆ చీఫ్ గెస్ట్ ఎవరు అనేది ఒక చర్చ నడుస్తూ ఉంది మీడియాలో, సోషల్ మీడియాలో. Allu Arjun, సో ఆ ముఖ్య అతిథిగా Allu Arjun రాబోతున్నాడు ఆ సినిమాకి. సో మోక్షజ్ఞకి తను క్లాప్ కొట్టబోతున్నాడు అని చెప్పి సో అంతర్గత వర్గాల్లో ఒక అభిప్రాయం వినిపిస్తూ ఉంది. సో అఫీషియల్గా ఇప్పటివరకైతే ఈ సినిమాకు సంబంధించినటువంటి ఎలాంటి న్యూస్ కూడా అఫీషియల్గా రాలేదు. కాకపోతే Prasanth Varma తన సినిమాటిక్ యూనివర్స్ ఏదైతే ఉందో దానికి పీవీసీయు టూ అని పెట్టుకొని ఇప్పుడు సో అంటే తన సినిమాటిక్ యూనివర్స్లో వచ్చినటువంటి మొదటి సినిమా హనుమాన్ అయితే ఇప్పుడు రెండో సినిమాని పీవీసీయు టూగా తను దాన్ని సంబోధిస్తున్నాడు. ఈ సందర్భంగా తను సింబాని హీరోగా ప్రజెంట్ చేయబోతున్నాడు అంటూ సో రెండు రోజుల క్రితం తను చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో అది నందమూరి వంశాభిమానుల్లో విపరీతమైనటువంటి ఆనందాన్ని కలిగించింది. సో ఈరోజు తను మళ్ళీ ఇంకొక పోస్ట్ చేశాడు, ఆయన షేర్ చేశాడు. అది రేపు అంటే సెప్టెంబర్ ఆరు ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలు ముహూర్తం, ఆ ముహూర్తం షాట్ తను చేయబోతున్నానని చెప్పేసి సో సింబా అని చెప్పేసి సింబాలిక్గా మోక్షజ్ఞని ఆయన అలా సంబోధిస్తూ పెట్టాడని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అదే నిజం కూడా. ఎందుకంటే సెప్టెంబర్ ఆరు మోక్షజ్ఞ పుట్టినరోజు కా కావటం కూడా ఇక్కడ అన్నిటికీ కూడా అతికినట్లు సరిపోతూ ఉంది. బాలయ్య కూడా మోక్షజ్ఞ లాంచింగ్ ఏ డైరెక్టర్ అయితే బాగుంటారు అని ఆలోచించి Prasanth Varma చేతుల్లోనే సో ఆ బాధ్యతల్ని అప్పగించాడని చెప్పేసి ఇప్పటికే వార్తలు వచ్చాయి. సో అన్స్టాపబుల్ ఆ షోకి Prasanth Varma ఆ యాడ్ని బాలయ్య బాబుని డైరెక్ట్ చేశారు. అప్పుడు తనతో మింగిల్ మాట్లాడిన విధానం అది చూసి Prasanth Varma స్టైల్ చూసి ఆయన బాగా ఇంప్రెస్ అయిపోయారని చెప్పేసి మనకి అందుతున్నటువంటి సమాచారం. అలాగే హనుమాన్ సినిమాని Prasanth Varma తీర్చిదిద్దిన విధానం, ఆ సినిమా రెండు వందల పైగా రెండు వందల యాభై కోట్ల పైగా కలెక్షన్స్ను వసూలు చేసి బాక్స్ ఆఫీస్ వద్ద ఒక చరిత్ర సృష్టించిన విధానం మనం చూసాం. తెలుగులో ఒక చిన్న హీరో, అప్పుడే అప్పుడే వస్తున్నటువంటి ఒక హీరో, సో ఏమాత్రం క్రేజ్ లేనటువంటి హీరో అయినటువంటి తేజ సజ్జాని తను హనుమంతు అనే క్యారెక్టర్లో చూపిస్తూ ఆ సినిమా ఏదైతే తను తీశారో అది మొత్తం మొత్తం పాన్ ఇండియా లెవెల్లో ఒక భారీ స్థాయిలో విజయం సాధించడం, బ్లాక్ బస్టర్ అవడం. సో ఇది కరెక్ట్, మోక్షజ్ఞకి ఇతనే కరెక్ట్ డైరెక్టర్ లాంచింగ్ మూవీకి అని చెప్పేసి బాలయ్య నిర్ణయించుకున్నారు. సో ఇప్పుడు ఈ సినిమాకి మరి ప్రొడ్యూసర్ ఎవరు ఏంటి అంటే ప్రొడ్యూసర్గా బాలయ్య చిన్న కుమార్తె తేజస్విని పేరు వినిపిస్తూ ఉంది. సో ఇప్పటికే ఆమె తన తండ్రికి స్టైలిస్ట్గా వ్యవహరిస్తున్నారు సినిమాల్లో. సో ఇప్పుడు ఆమె నిర్మాతగా మారి Prasanth Varma డైరెక్షన్లో ఈ సినిమాని తీస్తున్నారు అనే కథనం కూడా సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. సో ఏదేమైనా సో ఇప్పుడు Prasanth Varma మోక్షజ్ఞని ఎలా ప్రజెంట్ చేస్తారు అనేది చాలామందిలో ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి విషయం. సో ఈ ఈవెంట్కి, రేపు జరగబోతున్నటువంటి ఈ ఈవెంట్కి Allu Arjun గెస్ట్గా రాబోతుండటం కూడా ఒక మంచి పరిణామం అని చెప్పేసి చెప్పాలి. సో యాక్చువల్గా బాలయ్య బాబు యాభై సంవత్సరాల ఆ సినీ జీవిత వేడుక ఏదైతే ఉందో దానికి అల్లు అర్జున్ కూడా ఆహ్వానించారు, కానీ ఆయన దానికి రాలేకపోయారు. సో షూటింగ్ అవి ఉండటం వల్ల, పుష్ప టూ షూట్ అనేది ఆర్ఎఫ్సిలో నడుస్తూ ఉండటం వల్ల ఆయన రాలేకపోయారు అని చెప్పేసి వినిపించింది. సో దానికి సో ఇప్పుడు మళ్ళీ అంటే విమర్శలకి చెక్ రాలేదు అనే విమర్శలకి చెక్కు పెట్టే విధంగా మోక్షజ్ఞ సినిమాకి సినిమా లాంచింగ్కి వచ్చి సో మోక్షజ్ఞ మీద తీసేటువంటి ఫస్ట్ షాట్కి ఆయన క్లాప్ కొట్టబోతున్నారు అల్లు అర్జున్ అని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి ఒక విషయం ఇండస్ట్రీలో. సో ఇది ఏమైనా సరే నందమూరి వంశాభిమానులకి అందరికీ కూడా ఒక రేపు ఒక పండగ కాబోతూ ఉంది. సో బాలయ్య బాబు కుమారుడు ఇన్నాళ్ళకి సో ఏడెనిమిది సంవత్సరాలుగా తను హీరోగా ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ వస్తున్నటువంటి అభిమానులకి సో వాళ్ళ కోరికలు ఫలించు ఫలిస్తున్నటువంటి రోజు సెప్టెంబర్ ఆరు అనే చెప్పాలి. మరి మోక్షజ్ఞ ఎలా కెమెరా ముందు యాక్ట్ చేస్తాడు, ఈవెన్ ఆ ఫస్ట్ షాట్ని తను ఎలా చేస్తాడు అనే కుతూహలం కూడా అందరిలోనూ ఉంది. రేపే సో ఆ శుభ తరుణం రాబోతుంది. దీనికి బన్నీ గెస్ట్గా వచ్చి మోక్షజ్ఞకి క్లాప్ కొట్టబోతుండటం మాత్రం ఇంకా అటు అల్లు ఫ్యాన్స్కి ఇటు నందమూరి ఫ్యాన్స్ కూడా సంతోషాన్ని కలిగించేటటువంటి విషయం అని చెప్పాలి. సో మూడో తరానికి సంబంధించి నందమూరి వంశంలో ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు మనకు తెలుసు. సో ఇప్పుడు బాలయ్య కుమారుడుగా మోక్షజ్ఞ ఎంట్రీ కూడా సో ఒక భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారని సమాచారం. సో ఎక్కడ ఏమిటి అనేది ఇంకా అఫీషియల్గా బయటికి రాలేదు. బట్ ఒక భారీ స్థాయిలో అతిరథ మహారథులందరూ కూడా ఈ వేడుకకి రాబోతున్నారు అతిథులుగా. మరి ఫస్ట్ షాట్కి ఎవరు స్వి కెమెరా స్విచ్ ఆన్ చేస్తారు, ఎవరు ఫస్ట్ షాట్కి డైరెక్షన్ చేస్తారు, ఇవన్నీ కూడా మనం రేపు రేపటిదాకా వేచి చూడాలి. రేపు పదిన్నరకి ఎవరు ఈ దీనికి సంబంధించినటువంటి గెస్ట్లు ఎవరు ఏంటి అనే అన్ని వివరాలు కూడా మనకి తెలియనున్నాయి. సో మొత్తం సో బాలయ్య బాబు ఫ్యాన్స్కి నందమూరి ఫ్యాన్స్కి ఇప్పుడు ఆనందం కలిగించేటువంటి అమితానందం కలిగించేటటువంటి శుభ గడియ త్వరలోనే మరి కొద్ది గంటల్లోనే మన ముందుకి రాబోతుంది. సో అప్పటిదాకా ఏం జరగబోతుంది, ఎలా తీయబోతున్నారు, అసలు ఏంటి, సో తన సోషియో ఫాంటసీ కథతోనే Prasanth Varma ఈ ఈ మూవీని తీస్తున్నారా లేకపోతే ఇంకేంటి అనే విషయాలు మనకి రేపు మార్నింగ్ కల్లా తెలియనున్నాయి. సో అప్పటిదాకా సో ఏం జరుగుతుంది ఏంటి అనేది.